హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో గోంగూర పులిహోర ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనం నార్మల్గా నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉంటాం కదా. ఇంకా సీజన్స్లో వచ్చేసి ఉసిరికాయ పులిహోర, మామిడికాయ పులిహోర కూడా చేసుకుంటూ ఉంటాము. ఇది కొంచెం వెరైటీగా గోంగూర పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి అండ్ ఈజీగా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. గోంగూరలో ఐరన్ ఉంటుందండి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. పిల్లలకి లంచ్ బాక్స్లో ఇది పెట్టేశారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా లేట్ చేయడం ఎందుకు, నోరూరించి గోంగూర పులిహోర ఎలా చేయాలో చూపించేస్తాను రండి. గోంగూర పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను చిన్న చిన్నవి ఒక 3 గోంగూర కట్టలు తీసుకున్నాను. ఈ గోంగూరలో 2 రకాలు ఉంటాయి, ఒకటి పుల్ల గోంగూర, ఒకటి తెల్ల గోంగూర. మీరు పుల్ల గోంగూర తీసుకోండి. పుల్ల గోంగూర అయితేనే పులిహోరకు చాలా బాగుంటుంది. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎలా తెలుసుకోవాలి అంటే చూడండి, ఈ కాడల దగ్గర రెడ్గా ఉంటుంది పుల్ల గోంగూరకైతే, తెల్ల గోంగూరకైతే ఇలా ఉండదండి. ఇప్పుడు దీన్ని చక్కగా ఒలిచేసుకొని ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోండి. ఎందుకంటే ఇందులో ఇసుక ఉంటుంది, అందుకని కేర్ఫుల్గా ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. వీలైతే ఆకును కొంచెం సేపు నానబెట్టండి, అప్పుడు ఇసుక మొత్తం అడుక్కొచ్చేస్తుంది కదా, క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీ అయిపోతుంది. ఇలా ఆకు మొత్తం చక్కగా ఒలుచుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వేసేసుకోండి. ఇక్కడ చూడండి, మనం ఆకు వేసుకున్నప్పుడు ప్యాన్ నిండుగా ఉందని అనిపిస్తుంది. ఇది కొంచెం మగ్గిన తర్వాత మీరే చూడండి ఎంత వస్తుందో. ఇలా ఆకు వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం చింతపండు వేసుకోండి. గోంగూర ఎంత పులుపు ఉన్నా సరే కొంచెం చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే మన ఇంట్లో టీ గ్లాసులు ఉంటాయి కదా, దాంతో 1 గ్లాస్ వాటర్ పోసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి. మనం నార్మల్గా గోంగూరతో పచ్చడి, పప్పు అలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, కొంచెం డిఫరెంట్గా పులిహోర ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం గోంగూర ఉడికించుకున్న తర్వాత ఎలా వచ్చిందో. ఇలా గ్రేవీగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పావు కేజీ రైస్కి అంటే 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని వండుకున్న అన్నం అండి ఇది. ఇలా వండుకున్న అన్నాన్ని ఒక కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వేసుకుని బాగా చల్లారనివ్వాలి. రైస్ ముద్ద ముద్దగా ఉంటే పులిహోర అస్సలు బాగుండదండి, అందుకని ఒక 15 నిమిషాల పాటు బాగా ఆరనివ్వండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పచ్చెనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 3 ఎండుమిర్చి కూడా వేసుకోండి. రుచికి తగ్గట్లుగా ఉప్పు. నేను అక్కడ రైస్లో వేయలేదండి, మీరు రైస్లో వేసుకుని ఉంటే చూసుకొని వేసుకోండి. అలాగే 1 కప్ పల్లీలు వేసుకోండి. పులిహోరలో కొంచెం పప్పులు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించుకోండి. ఈ కలర్కి వచ్చిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ లోపల మనకు రైస్ కూడా బాగా పొడి పొడిగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా గోంగూర, అది ఇందులో వేసేసుకొని చేతితో బాగా కలుపుకోండి. ఈ గోంగూరను ఉడికించుకున్న తర్వాత చాలామంది మిక్సీకి వేసుకొని పేస్ట్లా చేసుకొని అప్పుడు ఇందులో వేసుకుంటారు. నేనైతే అలా చేయట్లేదండి, డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇలా చేసుకున్నా కూడా అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పోపు పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. హెల్త్ పరంగా చెప్పాలంటే ఈ గోంగూరని ఇలా చేసి పెట్టారంటే రక్తం తక్కువగా ఉండి ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి అండ్ కాల్షియం తక్కువగా ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. పిల్లలు ఆకుకూరలు తినడానికి చాలామంది ఇష్టపడరు కదా, అలాంటప్పుడు లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? ఇప్పుడు మొత్తం కలుపుకున్నాం కదా, ఒక్కసారి టేస్ట్ చూడండి, ఉప్పు కరెక్ట్గా సరిపోయిందా లేదా అని. సరిపోతే కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోండి. సో అంతేనండి, గోంగూర పులిహోర అయితే రెడీ అయిపోయింది. కలిపిన వెంటనే కాకుండా ఒక 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే రుచి అయితే అదిరిపోతుంది. వీడియో మొత్తం చూసిన తర్వాత డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you.